Hi friends, welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే doctor contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చు. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మందిలో కూడా ఈ కొన్ని హార్మోన్స్ లోపాల వల్ల, కొంతమందిలో హార్మోన్స్ డెవలప్మెంట్ సరిగ్గా లేకపోవడం వల్ల సరైనటువంటి కామోద్దీపాన్ని వాళ్ళు పొందలేకపోతూ ఉంటారు. అంటే ఇంట్రెస్ట్ అనేది కలగదు. సో దీనిలో స్త్రీలలో అయితే కనుక ఈస్ట్రోజన్ అండ్ ప్రొజెస్టెరాన్, మగవారిలో అయితే కనుక టెస్టోస్టెరాన్ హార్మోన్స్ లోపం అనేది కలుగుతూ ఉంటుంది. అయితే కొన్ని రకాల మాంసాహారాలు, కొన్ని రకాల ఆహార అలవాట్లు మనం చేసుకోవడం వల్ల వీటిని పెంచుకునే అవకాశాన్ని మనం పొందవచ్చును. అయితే వాస్తవానికి మాంసాహారము ఈ మధ్య కాలంలో ఎక్కువగా ఈ జంతు ప్రేమికుల వల్ల కొంతవరకు చాలా వరకు ఇబ్బంది పడుతున్నప్పటికీ కూడా కొంతవరకు ఈ అడవి ప్రాంతాల్లో కానివ్వండి, లేదంటే వేరే వేరే దేశాల్లో, పాకిస్తాన్, దక్షిణ భారతదేశం ఇలాంటి అడవి ప్రాంతాల్లో ఎక్కువగా కొన్ని జంతువుల ఆహారాలు తినడం వల్ల వారి యొక్క శరీర దారుఢ్యాన్ని పెంచుకోవడమే కాకుండా ఇలాంటి లైంగిక సామర్థ్యాన్ని పెంచడానికి కూడా చాలా చక్కగా ఉపయోగపడుతుందని చాలా రకాల పరిశోధనలో తేల్చడం జరిగింది. సో ఇలాంటి సో చాలా మంది కూడా ఇప్పుడు కొంతమంది వీటిని అంటే ఈ మాంసాహారాన్ని వృత్తిగా కూడా కొంతమంది కలిగి ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. సో మామూలుగా ఎక్కువగా అయితే చాలా మంది చికెను, మటను ఇలాంటి ఎక్కువ తింటారు. కొన్ని రకాల అడవి జంతువులలో ఇలాంటి అంటే ఎక్కువగా తీసుకోవడం వల్ల ఇలాంటి హార్మోన్స్ డెవలప్ డెవలప్ చేసేటటువంటి కొన్ని కొన్ని ఎంజైమ్స్ అనేవి వాటిలో ఉండడం, అవి తినడం వల్ల మనలో ఆ కోరికలు కానివ్వండి, ఫీలింగ్స్ కానివ్వండి, శరీర దారుఢ్యం కానివ్వండి, హార్మోన్స్ డెవలప్మెంట్ కానీ కలగడం జరుగుతుంది. అందులో ఒక దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీరు చూస్తున్నది ఉడుము. దీన్ని మానిటర్ లిజర్డ్ అని కూడా పిలుస్తూ ఉంటారు. చాలా మంది కూడా ఉడుము గురించి తెలుసు, చాలా మంది చూడకపోయినా వినే ఉంటారు. కొంతమంది అనుకుంటారు ఉడుము ఇంట్లోకి వెళ్తే ఇల్లు కూడా ఖాళీ చేస్తారు అని కూడా అనుకుంటారు. దీని శరీరము చాలా దృఢంగా, పైన ఆల్మోస్ట్ చూడడానికి ఇది అంటే బల్లి జాతికి సంబంధించింది అయినప్పటికీ కూడా ముసలితో సమానమైనటువంటి శరీర దారుఢ్యాన్ని కలిగి ఉంటుంది. ఇది సుమారుగా అంటే మామూలుగా అయితే మీటరు రెండు మీటర్ల వరకు కూడా పెద్దవి కూడా ఇందులో ఉండడం జరుగుతుంది. మనకు ఇవి ఎక్కువగా అడవి ప్రాంతాలలో, పొదలలో కూడా ఎక్కువగా కనబడుతూ ఉంటాయి. ముఖ్యంగా ఉడుం పట్టు అనే దానికి చాలా మంది తెలుసు. ఉడుం పట్టు అంటే ఉడుం ఒకసారి పట్టుకుంటే ఎంత గట్టిగా ఉంటుందో చాలా మంది కూడా అంటే వినే ఉంటారు చూడకపోయినప్పటికీ. ఇకపోతే పాతకాలంలో చూసినట్లయితే శివాజీ లాంటి ఛత్రపతులు వీళ్ళు ఏం చేశారంటే శత్రువుల గోడలు ఎక్కడానికి ఉడుములకు ముందు తేనె కానివ్వండి, ఇంకేదైనా తీయని రాసి వాటి ముందు పెడితే అది దాన్ని అందుకోవడం కోసం గోడలు ఎక్కేది. దీని తోకకు తాడు కట్టుకొని దాన్ని పట్టుకొని మిగతా వాళ్ళు పైకి ఎక్కేవాళ్ళంట. అంటే దాని ఉడుం పట్టు అనేది అంత స్ట్రాంగ్గా ఉంటుంది. సో అలాంటి పటుత్వాన్ని కూడా మనం పొందడానికి వీటి యొక్క మాంసాన్ని చాలా మంది కూడా తింటూ ఉంటారు. సో ముఖ్యంగా దీని యొక్క శరీరము ఉన్నటువంటి కండరాలు కానివ్వండి, దీని లోపల ఉన్నటువంటి నడుము నొప్పి, మెయిన్గా ఎవరైతే ఎక్కువగా నడుము నొప్పితో బాధపడుతూ ఉంటారో వారికి దీని మాంసము మంచి ఒక మంచి మెడిసిన్ లాగా మాత్రం ఉపయోగపడుతుంది.
చాలా ప్రాంతాల్లో వీటి నుంచి మెడిసిన్స్ను కూడా తయారు చేస్తారు. దీని శరీరం పైనటువంటి కొవ్వును నూనెలా కరిగించి పక్షవాతానికి కూడా ఎక్కువ మంది దీన్ని వాడుతూ ఉంటారు. ఇకపోతే చర్మ వ్యాధులలో కూడా దీన్ని ఎక్కువగా వాడుతూ ఉంటారు. ఇకపోతే చాలా మంది తినడం వల్ల శరీరం యొక్క అధిక దీన్ని కొంచెం వేడి చేసే తత్వం కలిగి ఉంటుంది. కాకపోతే శరీరం యొక్క నరాలకు మంచి బలాన్ని చేకూర్చడానికి, పటుత్వాన్ని చేకూర్చడానికి ఈ ఈ మానిటర్ లిజర్డ్స్ అనేటివి చాలా మంది కూడా ఉపయోగపడుతూ ఉపయోగిస్తూ ఉంటారు. అయితే చాలా అతి అరుదైన ప్రాంతాల్లో మాత్రమే ఎక్కువగా లభిస్తూ ఉంటాయి. వీటి ద్వారా చాలా మంది కూడా ఒకప్పుడు హైదరాబాదు, చార్మినార్ పరిసర ప్రాంతాల్లో కూడా వీటిని నేరుగా అమ్మేవాళ్ళు, అంటే మార్కెట్లోనే పెట్టి అమ్మేవాళ్ళు వీటిని కూడా మాంసంలాగా. అయితే ఈ మధ్య ఏంటంటే ఇంకా జంతు ప్రేములు ఎక్కువయ్యి వీటి జాతి సంతతి తగ్గిపోతుందనే ఉద్దేశం కొద్దీ, వీటిని కాపాడుకోవాలనే ఉద్దేశం కొద్దీ ప్రస్తుతానికి దీన్ని మానివేయడం జరిగింది. అయితే కొన్ని దేశాలలో వీటి నుండి నేరుగా మెడిసిన్స్ను కూడా తయారు తయారు చేస్తున్నారు. అంటే వీటి యొక్క శరీరంలో ఉన్నటువంటి ఎంజైమ్స్ని ఉపయోగించుకొని, అదేవిధంగా వీటి చర్మపు పొరల్లో ఉన్నటువంటి కొవ్వుని నూనెలాగా కరిగించుకొని కొన్ని కొన్ని లైంగిక సంబంధించినటువంటి లోపాలు ఉన్న వాళ్ళలో ఈ మెడిసిన్ని ఎక్కువగా ఉపయోగపడుతున్నట్టుగా చాలా వరకు కూడా తెలుసుకోవడం అనేది జరిగింది. అయితే ఈ అడవి ప్రాంతాల్లో ఎవరికైనా సరే మీకు అనుకోని సందర్భాల్లో కనుక దొరికినట్లయితే ఓకేనా, అంటే మరీ దొరకబడి చంపమని మేము ఎంకరేజ్మెంట్ ఎవరు చేయడం లేదు. ఎందుకంటే కొంతవరకు మేము కూడా జంతువుల్ని ప్రేమించే వాళ్ళం అయినప్పటికీ కూడా కొన్ని కొన్ని జంతువులు ఇప్పుడు అలా అంటే కోళ్ళను చంపే వాళ్ళు ఉన్నారు, మేకల్ని చంపుతున్నాము, అదేవిధంగా ఇంకా పావురాలను, కుందేలను కూడా అమ్ముకొని, సో నేను దాన్ని ఎంకరేజ్మెంట్ చేయడం లేదు. బట్ ఇన్ కేస్ ఎక్కడైనా మీకు అందుబాటులో ఉంటే ఇలాంటి సమస్యలతో బాధపడుతున్న వారు వీటి మాంసాన్ని తినడం వల్ల మీ సమస్యల నుంచి బయటపడవచ్చు అని నేను ఒక సలహా మాత్రమే చెప్పగలుగుతున్నాను. సో పూర్తి స్థాయిలో హింసించమని కూడా మేము ఎవరిని కూడా సజెస్ట్ చేయడం లేదు. ఎందుకంటే ఇవి దొరకడం చాలా అరుదు, కొండల్లో చెట్లలో ఎక్కడ ఉంటే వాటిని పట్టుకోవడం కూడా చాలా కష్టం మీకు. బట్ వీటి నుంచి మనకు కొంతవరకు ఆ విధంగా ప్రయోజనం కలిగే అవకాశం ఉంది. అవకాశం ఉంటే కనుక ఉపయోగించుకోవడానికి మాత్రమే సజెస్ట్ చేయడం జరుగుతుంది. ఓకే, సో ఇలాంటి వాటి ద్వారా చాలా వరకు కూడా చాలా మంది కూడా ఉపయోగం పొందిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి దీని మీద చాలా వరకు రీసెర్చ్లు జరిగాయి. దీని మీద గురించి దీని గురించి కూడా నేను ఇంతకుముందు కూడా కొన్ని పుస్తకాలు కూడా చదవడం జరిగింది దీని గురించి. సో అందుకనే మీకు ఒకవేళ ఎలాంటి సమస్యలు ఇప్పుడు నేను చెప్పినటువంటి హార్మోన్స్ లోపం వల్ల కానివ్వండి, నడుము నొప్పులు కానివ్వండి, చర్మం వ్యాధుల వల్ల కానివ్వండి, ఇంకేదైనా పక్షవాతం లాంటి వాటి వల్ల కానివ్వండి, మీరు ఏదైనా ఇబ్బంది పడుతూ ఉన్నట్లయితే బై ఛాన్స్ మీకు దొరికే అవకాశం ఉంటే వీటి ద్వారా మీరు ఈ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకునే అవకాశం మాత్రం ఉంది. సో చాలా వరకు కూడా మేము చాలా మందిని సజెస్ట్ చేస్తాము కొన్ని కొన్ని సందర్భాల్లో ఇలాంటి ఫుడ్ తీసుకోవడం మంచిదే అని. ఎందుకంటే చాలా మందికి కూడా తెలుసు అడవికి సంతతికి సంబంధించినటువంటి కొన్ని జంతువులలో ఉన్నటువంటి ప్రోటీన్స్ వల్ల మాంసం ద్వారా మనకు శరీరానికి కావాల్సినటువంటి ఎన్నో రకాల అద్భుతమైన ప్రోటీన్స్, బలము, ఎంజైమ్స్, హార్మోన్స్ డెవలప్మెంట్ ఎన్నో కూడా లభిస్తాయని చాలా మంది. అందుకే చెప్పుకోవడానికి చాలామంది ఇబ్బంది పడ్డప్పటికీ కూడా అడవి సంతతికి చెందిన జంతువులలో మంచి బలం ఉంటుందనే సంగతి అందరికీ తెలుసు. అందుకనే చాలామంది కూడా ఏదైనా అడవి జంతువు దొరికితే చాలా ఇష్టంగా తింటారు, దాన్ని కష్టపడైనా సరే ఎక్కడి నుంచి అయినా తెచ్చుకొని కూడా తింటారు. సో ఈ మధ్యకాలంలో కొన్ని కొన్ని జాతులకు సంబంధించిన వాటి మీద రిస్ట్రిక్షన్స్ పడడం వల్ల కొంతవరకు ఇప్పుడు దొరకడం లేదు. బట్ అరుదుగా కొన్ని కొన్ని జాతులు దొరకడం వల్ల వాటిని మాత్రం చాలామంది కూడా తెచ్చుకొని తినడము, శరీరానికి సంబంధించినటువంటి కొన్ని కొన్ని వ్యాధులను క్యూర్ చేసుకోవడం కూడా జరుగుతూ ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా కొంతవరకు ఈ మాంసాహారానికి సంబంధించిన జంతువులు కొన్ని మనకు శరీరంలో మనకు సంబంధించినటువంటి కొన్ని ప్రాబ్లమ్స్ని క్యూర్ చేయడానికి మాత్రం ఖచ్చితంగా ఉపయోగపడతాయి. సో ఫ్రెండ్స్, మరిన్ని వివరాలు తెలుసుకోవడం కోసము మాకు సంబంధించినటువంటి పూర్తి తెలుసుకోవడం కోసం మా యొక్క వెబ్సైట్ కూడా మీరు విజిట్ కావచ్చు. అదేవిధంగా మీకు మరే ఇతర ప్రాబ్లమ్స్ ఉన్నా ఓకేనా, అంటే ఇవే కాదు, ఇలా దొరుకుతలేవని మాకు ఫోన్ చేయకండి. బట్ వేరే ఇతర ఏదైనా సమస్యలతో, హార్మోన్స్ ప్రాబ్లం కానివ్వండి, లైంగిక సమస్యలు కానివ్వండి, మరే ఇతర సమస్యలతో కనుక మీరు దీర్ఘకాలికంగా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తున్నట్లయితే మాకు నేరుగా కాల్ చేయండి. మా యొక్క mobile number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double call చేసి మీ సమస్యలకు మంచి పరిష్కారాన్ని కూడా పొందవచ్చు. ఇకపోతే నేరుగా మా వద్దకు రావాలనుకుంటే కనుక మా యొక్క address doctor Narsaiah Ramu clinic, opposite Anitha hospital, Huzurabad road, Parakala, Warangal district. ఎలాంటి సమస్య అయినా సరే నేరుగా మా వద్దకు వచ్చి మీరు పరిష్కరించుకోవచ్చు. లేదా మీకు కొరియర్ ద్వారా కూడా మీరు ఇంటి వద్దనే మెడిసిన్ పొందే అవకాశం కూడా ఉంది. దీనికి పూర్తి వివరాలన్నీ కూడా ఫోన్ ద్వారా తెలుసుకుని డాక్టర్ గారితో మాట్లాడి సంబంధించిన పూర్తి వివరాలు, అదేవిధంగా అమౌంట్ ఇవన్నీ కూడా కనుక్కున్న తర్వాత మీకు అన్నీ ఓకే అనుకుంటే అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయడం వల్ల నేరుగా మీ సమస్యకు సంబంధించినటువంటి మెడిసిన్ని మేమే స్వయంగా తయారు చేసి మీ వద్దకు పంపించడం జరుగుతుంది. వచ్చిన తర్వాత ఎలా వాడాలి ఏంటి అని రిస్ట్రిక్షన్స్ అని కూడా మేము పూర్తి గైడ్ లైన్స్ అన్నీ కూడా మీకు చెప్పడం జరుగుతుంది. ఈ విధంగా మీరు ఉన్న చోటనే ఉండి కూడా నేరుగా మెడిసిన్ పొందే అవకాశాన్ని కూడా నాటు వైద్యం ఛానల్ కలిగిస్తుంది. ఈ అవకాశాన్ని చాలా మంది కూడా ఉపయోగించుకున్నారు. ఎంతో మంది వాళ్ళ సమస్యల నుంచి బయటపడి హ్యాపీ లైఫ్ని, కొత్త జీవితాలను స్టార్ట్ చేయడం కూడా జరిగింది. సో సమస్య మీదైనప్పుడు నేరుగా కాల్ చేయండి. నెగిటివ్ కామెంట్స్ కానివ్వండి, ఆ కామెంట్స్ ఈ కామెంట్స్ అన్నిటికీ అట్రాక్ట్ కాకుండా సమస్య మీది అయినప్పుడు సమస్య నేరుగా మీరే పరిష్కరించుకోండి. నేరుగా కాల్ చేయండి లేదా రండి, తప్పకుండా మీకు మేము మంచి పరిష్కారాన్ని అందిస్తాం. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.